Hi hello friends, welcome to Anjani World.
ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and twenty four. ఇక్కడ హోటల్లో విక్రమ్ రూమ్లో మీనాక్షి కోపంగా సోఫాలో కూర్చుని ఉంటుంది. విక్రమ్ మీనాక్షి వైపు చూస్తూ, చిన్న పిల్లాడి ముందర మనం ఇలా కొట్లాడుకుంటే బాగోదే. ప్రతి విషయం నీకు చెప్పానుగా, నీ దగ్గర నేను ఏదీ దాచలేదుగా, ఈ ఒక్క విషయం నీకు చెప్పలేదు. అంత మాత్రాన నా మీద ఇలా అలిగి నాతో కొట్లాడుతూ కూర్చుంటావా చెప్పు అని అంటాడు విక్రమ్. మీనాక్షి విక్రమ్ వైపు చూసి, ఇప్పటికైనా వీడు ఎవరి కొడుకో ఆ మాటకి మాత్రం నీ దగ్గర నుంచి సమాధానమైతే లేదుగా చూడు అని అంటుంది. మీ అన్నయ్య కొడుకని తెలిసింది కదా అంటాడు. అబ్బబ్బబ్బా, ఏమి తెలివితేటలయ్యా, మీ తెలివితేటలన్నీ మీ దగ్గరే ఉంచుకోండి, నా దగ్గర ప్రదర్శించకండి. అయినా ఈ విషయాలన్నీ డైరెక్ట్గా మా అన్నయ్యని అడిగి తెలుసుకుంటానులే అని మూతిని తిప్పుకొని అటువైపుకు తిరిగి కూర్చుంటుంది మీనాక్షి. ఇందాకటి నుంచి వీళ్ళిద్దరి మధ్య గొడవ చూస్తూనే ఉన్నాడు ధ్రువ్. ధ్రువ్ చిన్నగా తన తలని కొట్టుకుంటూ, మా మావయ్యకి ఒక ఆడపిల్లని హ్యాండిల్ చేయడం కూడా రావడం లేదు, లేడీస్ ముందు నా పరువు తీసేస్తున్నాడు, ఇక నేనే ఎంటర్ అవ్వాల్సిందే అని అనుకుంటూ విక్రమ్ షర్ట్ పట్టుకొని లాగుతూ, మావయ్య ఇలా నా పక్కన వచ్చి కూర్చో అని సైగ చేశాడు ధ్రువ్. విక్రమ్ ధ్రువ్ పక్కన కూర్చుంటాడు. ధ్రువ్ విక్రమ్ వైపు చూసి, ఆడపిల్లల్ని ఎలా డీల్ చేయాలో నన్ను చూసి నేర్చుకో మావయ్య అని ధ్రువ్ పైకి లేచి మీనాక్షి దగ్గరికి వెళ్ళి మీనాక్షి వైపు చూస్తూ, నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదా మీనాక్షి? ఎందుకు మా మావయ్యతో అలా గొడవ పడుతున్నావు? నీకు నచ్చకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానులే అని అమాయకంగా అంటాడు. ఆ పసిబిడ్డ అలా మాట్లాడేసరికి మీనాక్షి హృదయం కరిగిపోయింది. తప్పు చేసింది పెద్దవాళ్ళు, మధ్యలో ఈ పసిబిడ్డ ఏం చేశాడు, అందులో వీడు మా అన్నయ్య కొడుకు అని అనుకుంటూ ధ్రువుని ప్రేమగా తన దగ్గరికి తీసుకుంటుంది. మీనాక్షి ధ్రువుని కౌగిలించుకుని ప్రేమగా, నీ మీద నాకు కోపం లేదు నాన్న, నువ్వు నా బంగారం కదరా, ధ్రువ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది Meenakshi. Meenakshi, I don't like kisses అని తన బుగ్గని తుడుచుకుంటూ ముద్దుగా బుంగమూతి పెట్టుకుని చెప్పాడు ధ్రువ్. ధ్రువ్ అలా చెప్పడంతో మీనాక్షి గలగలా నవ్వుతుంది. విక్రమ్ మీనాక్షి వైపు ధ్రువ్ వైపు చూస్తూ, ఎంత కోపంగా ఉన్నా మీరు మీరు ఒకటేనని నిరూపించుకున్నారు కదే, మధ్యలో నేనేనా తింగరోణ్ణి అని గుర్రుగా వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు విక్రమ్.
నువ్వు కూడా వచ్చి మాలో జాయిన్ కావచ్చు మావయ్య రా అని నవ్వుతూ అంటాడు ధ్రువ్. అది నువ్వు సపరేట్గా నాకు చెప్పాలట్రా అని అంటూ మీనాక్షిని ధ్రువ్ని తన రెండు చేతులతో చుట్టేస్తూ ఆ ఇద్దరిని గట్టిగా తన గుండెలకు హత్తుకుంటాడు విక్రమ్. శిరీష శామ్యూల్ ఇద్దరూ ప్రతాప్కి ఇలా జరిగిందని తెలుసుకొని ప్రతాప్ని పలకరించడానికి శిరీష శామ్యూల్ ఇద్దరు ప్రతాప్ ఉన్న రూమ్కి వెళ్తారు. ప్రతాప్ చాలా చిరాగ్గా మొహం పెట్టి, ముందు నన్ను పలకరించడం కాదే, వెళ్ళి ఆదిత్యని కూల్ చేసి ఆ ధ్రువ్ని నీ వైపుకు తిప్పుకోవడానికి ప్రయత్నించు. ధ్రువ్ నిన్ను తన తల్లిగా యాక్సెప్ట్ చేశాడంటే ఆటోమేటిక్గా ఆదిత్యవర్మ నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు. వెళ్ళు, ముందు ఆ పని చూసుకోపో అని చాలా చిరాగ్గా చెప్పాడు. చివరికి మూడేళ్ల పిల్లవాడిని కూడా నేను బ్రతిమిలాడుకోవాల్సి వచ్చింది, ఛీ నా బతుకు అని తనని తాను తిట్టుకుంటూ అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది శిరీష. చంద్ర శామ్యూల్ దగ్గరికి వచ్చి, నువ్వు అటు ఇటు చూడకుండా ఏ రూమ్ దగ్గర ఆగకుండా డైరెక్ట్గా నీ రూమ్కి వెళ్ళి డోర్ని క్లోజ్ చేసుకొని బెడ్ మీద దుప్పటి కప్పి పడుకో, లేదంటే నీకు శాశ్వతంగా దుప్పటి కప్పాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పాడు చంద్ర. ఇక్కడ హాస్పిటల్లో విజయ్ వసుధ వైపు కోపంగా చూస్తూ, మీకు బుద్ధుందా? అలా ఎవరైనా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతారా? చూశారుగా ఈ ప్లేస్ ఎంత డేంజరో. మీ ఇద్దరికి ఏమైనా జరగరానిది జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న మేమేం కావాలే? ఇంకొకసారి ఇలా చేశారంటే మాత్రం అసలు బాగోదు వసుధ, చెప్తున్నా అని గట్టిగా చెప్పాడు విజయ్. మేము అలా వెళ్ళాము కాబట్టే పూజా సరోజ మాకు దొరికారు అని తన మూతిని తిప్పుకుంటూ చెప్పింది వసుధ. ఆ మాటకి నోరు మూసుకుంటాడు విజయ్. మళ్ళీ వెంటనే, సరే పూజా సరోజ ఇద్దరు వాళ్ళ దగ్గర బందీగా ఉన్నారని మీకెలా తెలిసింది అడుగుతాడు విజయ్. వసుధ కోపంగా విజయ్ వైపు చూస్తూ, ఆ మేమే ఫోన్ చేసి పూజని సరోజని కిడ్నాప్ చేసి ముంబైకి పంపించండి అని మేమే చెప్పాములే, ఎలా అడుగుతున్నాడో చూడవే మీ అన్నయ్య అని మధు వైపు చూస్తూ అంటుంది వసుధ. సరే తల్లి, తప్పుగా అడిగాను, మీరు వాళ్ళని ఎలా కలిశారో చెప్తావా అని అడుగుతాడు విజయ్. అలా అడిగావు బాగుంది, చెప్తాను విను. మీరు పెట్టే టార్చర్లకు తట్టుకోలేక మా ఇద్దరు బుర్రలు వేడెక్కిపోయి అలా చల్లగాలికి బీచ్ వైపుకు వచ్చాము. మేమిద్దరం సముద్రం అలలను చూస్తూ అక్కడ కూర్చుని ఉన్నాము. మా ముందుకు ఈ నలుగురు రౌడీలు వచ్చి మమ్మల్ని అల్లరి పెట్టాలని చూశారు.
మేము ఇద్దరము వాళ్ళ నుండి తప్పించుకుంటూ ముందుకు పరిగెత్తాము. అటువైపు వ్యాన్ ఉండేసరికి వ్యాన్లో ఎవరైనా ఉన్నారేమో, మాకు సహాయం చేస్తారేమోనని అటువైపుగా పరిగెత్తాము. ఆ వ్యాన్లో ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఆడవాళ్ల మూలుగుడు వినిపించింది. ఎవరా అని చూస్తే ఒంటి నిండా గాయాలతో ఈ సరోజ, పూజ ఇద్దరూ మా కంటికి కనిపించారు. వాళ్లను ఆ వ్యాన్లో చూసి మాకు పెద్ద షాకే తగిలింది తెలుసా. వాళ్లను కాపాడదామని మేము ఆ వ్యాన్లోకి ఎక్కాము. ఆలోపే ఆ నలుగురు రౌడీలు వ్యాన్ దగ్గరికి వచ్చేశారు. ఇద్దరు వ్యాన్లో ఎక్కి మా కాళ్ళు చేతులు కట్టేయబోయారు. మా అరుపులకి సమయానికి మీ ఇద్దరు అక్కడికి వచ్చి మమ్మల్ని కాపాడారు. ఆ ఇద్దరి ఒంటి మీద బట్టలు లేకపోయేసరికి మిమ్మల్ని డోర్ ఓపెన్ చేయొద్దు అని గట్టిగా చెప్పింది మధు. మధు పూజకి తన బ్లౌజ్, తాను వేసుకున్న పైటను కప్పి ఆదిత్య సార్ ఇచ్చిన షర్ట్ని మధు వేసుకుంది. అలానే సరోజకి నా బ్లౌజ్, నా పైటను కప్పి నేను మీ షర్ట్ని వేసుకున్నాను. ఆదిత్య, విజయ్ ఇద్దరు కింది నుంచి పైకి మధుని వసుధని ఇద్దరిని చూశారు. మధు వసుధలిద్దరూ ఆ పట్టులంగా పైన లూజ్ షర్టు వేసుకుని ఎంతో ముద్దుగా క్యూట్గా కనిపించారు. మేము హోటల్కి వెళ్ళి మా డ్రెస్సులను మార్చుకుని మీ షర్ట్లను మీకు తిరిగి ఇచ్చేస్తాంలే, ఇది అక్కడ జరిగింది అని అన్నీ వివరంగా చెప్తుంది వసుధ. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయా? ఇంకా ఏమైనా డౌట్స్ మిగిలి ఉంటే ఇప్పుడే అడిగేయండి. మీలాగా ప్రతి విషయాన్ని దాచిపెట్టే గుణం మాలో లేదు అని అంటుంది వసుధ. అబ్బా, ఇది పాయింట్ మీద కొడుతోందిరా బాబు అని అనుకుంటాడు విజయ్. అప్పుడే ఎమర్జెన్సీ వార్డులో నుంచి లేడీ డాక్టర్ బయటికి వస్తుంది. ఆదిత్య, విజయ్, మధు, వసుధ నలుగురు ఆవిడ వైపు చూశారు. ఆవిడ చిన్నగా నవ్వుతూ కంగారు పడవలసిన అవసరమైతే ఏమీ లేదు. ఒంటి మీద గాయాలు మైనరే, అవి రెండు రోజుల్లో తగ్గిపోతాయి. ఆ ఇద్దరికి డ్రగ్స్ ఇవ్వడం వల్ల, ఫుడ్ లేకపోవడం వల్ల ఆ ఇద్దరు నీరసంగా ఉన్నారు. ఆ ఇద్దరికి ఫ్లూయిడ్స్ పెట్టాము. ఇప్పుడు ఆ ఇద్దరు బాగానే ఉన్నారు అని చెప్తుంది. డాక్టర్, వాళ్ళను మేమేదైనా అడిగితే సమాధానం చెప్పగలిగే పొజిషన్లో ఉన్నారా అని అడుగుతాడు విజయ్. వాళ్ళను ఇప్పుడే ఏ క్వశ్చన్స్ అడక్కండి, రేపు మార్నింగ్కి పూర్తిగా ఆ ఇద్దరు కోలుకుంటారు. అప్పుడు మీరు ఏం అడగదలుచుకున్నారో ఆ క్వశ్చన్స్ వాళ్ళని అడగొచ్చు. ప్రస్తుతానికి వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. ఆ ఇద్దరిని రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారు, మీరంతా వెళ్ళి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య, మధు, వసుధ, విజయ్ నలుగురు రూమ్కి వెళ్ళి ఆ ఇద్దరిని చూశారు. పూజ మధు వైపు వసుధ వైపు చూసి తన దగ్గరికి రమ్మని పిలిచింది.
ఆ ఇద్దరు పూజ దగ్గరికి వెళ్తారు. మిమ్మల్ని మేము తప్పుగా అర్థం చేసుకున్నాము. మా కళ్ళు నెత్తినెక్కి అహంకారంతో మీ దగ్గర బిహేవ్ చేశాము. అవన్నీ మీరు మీ మనసులో పెట్టుకోకుండా మేమిద్దరము ఇబ్బందుల్లో ఉన్నామని చూసి మమ్మల్ని కాపాడారు. లేదంటే మా బతుకులు కుక్కలు చింపిన విస్తరి అయ్యుండేది. చచ్చిన శవాల్లాగా మేము ఆ నరక కూపంలో బతుకుండేవాళ్ళము అని ఏడుస్తూ చెప్పింది పూజ. పూజ, ఇప్పుడు ఏం జరిగిందని అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని అంటుంది వసుధ. ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు? మీరిద్దరూ బాగున్నారు, అది చాలు మాకు. ఇప్పుడు మీకు ఏం కాలేదురా, ఆ గాయాలన్నీ రెండు రోజుల కల్లా తగ్గిపోతాయని ఇప్పుడే డాక్టర్ చెప్పారు. మీరు భయపడకండి, మీరు సేఫ్గా మీ అన్నయ్య దగ్గరే ఉన్నారు అని అంటుంది మధు. ఆదిత్య కళ్ళల్లో కన్నీటి పొరను గమనిస్తుంది పూజ. విజయ్ వాళ్ళిద్దరిని చూడలేక బయటకి వచ్చేస్తాడు. ఆదిత్య ఆ ఇద్దరి దగ్గరికి వచ్చి, మీ తప్పులను మీరు తెలుసుకున్నారుగా, ఇక మనకంతా మంచే జరుగుతుంది లేమ్మా, భయపడకండి, మీకేం కాలేదురా, నేను ఇప్పుడే డాక్టర్ని కలిసి వస్తాను అని అంటూ ఆదిత్య బయటకి వచ్చేస్తాడు. విజయ్కి సునీత గుర్తుకు రావడంతో బయటకు వచ్చి బాధపడుతుంటాడు. ఆదిత్య విజయ్ని గమనించి ఓదారుస్తున్నాడు. ఒరేయ్ బావా, మరోసారి మన వాళ్ళని ఇలా చూడాల్సి వస్తుందని నేను అసలు అనుకోలేదురా అని అంటాడు విజయ్. మధు వసుధ ఇద్దరు అప్పుడే బయటికి వచ్చారు. వసుధ మధు వైపు చూసి, పక్కనేగా హోటల్, వెళ్ళి మన నలుగురికి బట్టలు తీసుకుని మనకు తినడానికి ఏమైనా తెస్తాను మధు అని అంటుంది. విజయ్ వసుధ వైపు చూసి, ఈ అవతారంలో తమరు బయట తిరగనవసరం లేదు అని అంటాడు. వసుధ తనని తాను పైనుండి కింది దాకా చూసుకుని, ఏం దీనికేమైంది అని అడుగుతుంది. ఇప్పుడు ఇది లేటెస్ట్ ఫ్యాషన్ తెలుసా అని అంటుంది వసుధ. ఓహో, ఇక్కడ వీధిన తిరిగే కుక్కలకి ఈ ఫ్యాషన్స్ అవన్నీ తెలియదు కదా, ఎవరో తింగరబుచ్చి వచ్చిందని నీ వెంట ఆ కుక్కలన్నీ పడతాయి, అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. అందులోనూ ఇది ముంబై, బెగ్గర్స్ అంతా ఇలానే బయట తిరుగుతారు. ఇప్పుడు బయటకి వస్తావా అని అడుగుతాడు విజయ్. వసుధ కాస్త తడబడుతుంది. నేను వెళ్ళి మీకు కావాల్సింది తెస్తాను, అలానే బావా మన ఫోన్లను కూడా తెస్తాను బావా అని అంటాడు. సరే అని తల ఊపుతాడు ఆదిత్య. వసుధ విజయ్ వైపు చూసి తన దగ్గరికి వచ్చి, నేను నీతో వస్తాను, నేను ఒకటి కొనుక్కోవాలి అని అంటుంది. అదేదో నాకు చెప్పు, నేను తెస్తాను అని అంటాడు. అది నీకు చెప్పేది కాదు, అయినా నేను నీతో మాట్లాడదలుచుకోలేదు, అలాంటప్పుడు నీకెలా చెప్తాను అని అంటుంది వసుధ. నువ్వు నాతో మాట్లాడడం లేదా? ఇప్పుడు తమరు చేసేదేంటమ్మా అని అడుగుతాడు విజయ్. ఆ మాటకు వసుధ తన మూతిని తిప్పుకుంటుంది.
మధు ఆదిత్యల మధ్య అసలు మాటలు లేవు. మధు ఆదిత్య వైపు చూస్తూ ఉంది, కానీ ఆదిత్య మధు వైపు చూసేసరికి మధు తన చూపును పక్కకు తిప్పేసుకుంటోంది. మధు తనతో పొడి పొడిగా మాట్లాడడం, ఆదిత్యను చూసి చూడకుండా ఇగ్నోర్ చేయడం ఆదిత్యకు అసలు నచ్చడం లేదు. మధు రూమ్లో ఉన్న సరోజ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఆదిత్య కూడా మధు వెనకాలే రూమ్లోకి వచ్చి పూజ పక్కన కూర్చుంటాడు. ఇక్కడ బయట విజయ్ వసుధ ఇద్దరు వాదించుకుంటున్నారు. విజయ్ వసుధను తన దగ్గరికి లాక్కొని, ఏంటి నా దగ్గర పిచ్చి వేషాలు వేస్తున్నావు? నీకు కావాల్సింది నాకు మాత్రమే చెప్పాలి, అది నేను మాత్రమే తీసుకురావాలి వసుధ. మరో విషయం అని అంటూ వసుధ నడుం మీద తన రెండు చేతులను వేసి వసుధను మరింత దగ్గరికి లాక్కొని, చూడు వసుధ, నీకు ఎంత కోపం వచ్చినా నాతో కొట్లాడు, అంతేగాని నాతో ఒక్క మాటైనా చెప్పకుండా ఇలా వెళ్ళావంటే మాత్రం నేను ఊరుకోను వసుధ. ఇది వార్నింగ్గా తీసుకుంటావో రిక్వెస్ట్గా తీసుకుంటావో అది నీ ఇష్టం అని అంటూ వసుధ నడుమును లైట్గా ప్రెస్ చేశాడు విజయ్. వసుధ ఏం మాట్లాడకుండా తన రెండు కళ్ళను మూసుకొని మౌనంగా నిలబడి ఉంటుంది. విజయ్ వసుధ చెవి దగ్గరికి చేరి ఇన్నర్స్ ఏమైనా కావాలా అని నెమ్మదిగా అడుగుతాడు. వసుధ తన కళ్ళను రెండు పెద్దవి చేసి విజయ్ వైపే చూస్తూ తన తలను అడ్డంగా ఊపుతుంది. మరి ఇంకేం కావాలి అని వసుధ నడుమును తన రెండు చేతులతో మరింత గట్టిగా పట్టుకొని అడుగుతాడు విజయ్. వసుధ తడబడుతూ అది అది నాకు ప్యాడ్స్ కావాలి అని నసుకుతుంది. ఓసి, దీనికా ఇంత బిల్డపు? నేను ఒక అరగంటలో వచ్చేస్తాను, లేదు అర్జెంట్ అంటే అవి నీ చేతికి ఇచ్చి వెళ్తాను అని చెప్పాడు. అర్జెంట్ ఏమీ లేదు, నెమ్మదిగానే తీసుకురా అని విజయ్ కళ్ళల్లోకి చూడలేక తలదించుకొని చెప్పింది వసుధ. నేను త్వరగా వచ్చేస్తాను, నేను వచ్చేంత వరకు హాస్పిటల్ మొత్తం గిరగిరా తిరగకుండా నోరు మూసుకుని ఆదిత్యకు ఎదురుగా కూర్చొని ఉండండి మీ ఇద్దరు, అర్థమవుతోందా అని అంటాడు విజయ్. తన తలను దించుకునే తన తలను గుండ్రంగా ఊపుతుంది వసుధ. గుడ్ అని అంటూ వసుధ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి, వెళ్ళు మధు పక్కన కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని అంటాడు. ఇక్కడ రూంలో ఆదిత్య మధు వైపు చూస్తూ ఉన్నాడు. మధు సరోజతో పూజతో నవ్వుతూ మాట్లాడుతోంది. ఇక మధు పక్కకు వసుధ కూడా వచ్చి చేరడంతో నలుగురు నవ్వుతూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఆదిత్య వీళ్ళ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటాడు. అక్కడ ఉన్న నర్సు నలుగురు వైపు చూస్తూ సైలెంట్ ప్లీజ్ అని చెప్పి, మేడం ఇక్కడ ఒకరు కూర్చోడానికి మాత్రమే పర్మిషన్ ఉందండి, ఇలా మీరు పేషెంట్తో నవ్వుతూ మాట్లాడడం డాక్టర్ గారు చూస్తే మమ్మల్ని అరుస్తారండి అని అంటుంది. సరే పదవే, మనిద్దరం బయట కూర్చుందాం అని అంటుంది వసుధ. ఆదిత్య కూడా పైకి లేవబోతుంటే పూజ ఆదిత్య చేతిని పట్టుకొని ఆపుతుంది. ఆదిత్య పూజ వైపు చూసి ఏమైనా కావాలమ్మా అని అడుగుతాడు. నాకేం వద్దంటూ తన తలను అడ్డంగా ఊపుతుంది పూజ. పూజ మొహంలో కదలికలు ఒకటి చెప్తుంటే పూజ చెయ్యి మాత్రం ఆదిత్య చేతిని అసలు వదలడం లేదు. ఆదిత్య పూజని గమనించి, సిస్టర్, డాక్టర్ ఇందాక ఈ మెడిసిన్ రాసిస్తూ అప్పుడే మిమ్మల్ని డాక్టర్ గారు పిలిచారు, కాస్త వెళ్ళి కనుక్కుంటారా అని చెప్పాడు. అవునా సార్, నాకు వినిపించలేదే అని అంటూ అక్కడి నుండి సిస్టర్ బయటికి వెళ్తుంది. రూమ్లో సరోజ, పూజ, ఆదిత్య మాత్రమే ఉన్నారు. ఆదిత్య పూజ వైపు చూసి, ఇప్పుడు చెప్పరా నాతో ఏం చెప్పదలుచుకున్నావో అని అంటాడు. అన్నయ్య అని పూజ గట్టిగా ఏడుస్తూ, దీనికంతా కారణం మన అమ్మే అన్నయ్య అని చెప్పింది. పూజ అన్న మాటకు ఆదిత్య షాక్ అయి పూజ వైపు చూశాడు. నేను చెప్పేది నిజమన్నయ్యా అని అంటూ నిన్న రాత్రి తమకు వచ్చిన ఫోన్ కాల్ గురించి చెప్పింది. ఆ మాట్లాడిన వ్యక్తి ఎవరో మాకు తెలియదు. రెండోసారి అమ్మే స్వయంగా మాతో మాట్లాడింది. అమ్మ చెప్పిన మాటలకు మేమిద్దరము ఆశ్చర్యపోయాము. అమ్మ ఎందుకు ఇలా పిచ్చి పనులు చేస్తోందో మాకు అర్థం కాక ఆలోచనలో పడ్డాము. మేమిద్దరము అమ్మ చెప్పిన చోటుకి వెళ్ళకపోతే అమ్మ మమ్మల్ని అపార్థం చేసుకుంటుందేమోనని, అమ్మ రాత్రంతా మా కోసమే ఎదురు చూస్తూ అక్కడే ఉంటుందేమోనని అనుకొని అమ్మను కలిసి మాట్లాడి అమ్మను కన్విన్స్ చేసి ముగ్గురం కలిసి ఇంటికి వద్దామనుకున్నాము. అక్కడే మేము తప్పటడుగు వేశామని మాకు అప్పుడు అర్థం కాలేదన్నయ్యా. ఇంట్లో ఎవరికైనా ఈ విషయం తెలిస్తే అందరి ముందు అమ్మ చెడ్డదవుతుందేమోనని మేమిద్దరము ఇంట్లో ఎవరికీ చెప్పకుండా అతి కష్టం మీద ఇంటి కాపలా మనుషులను దాటుకొని బయటికి వచ్చాము. ఫోన్లో అతను చెప్పినట్లే వీధి చివర ఒక బ్లాక్ కలర్ కారు ఆగి ఉంది. మేము చేసిన రెండో తప్పు ఆ కారులో ఎక్కి కూర్చోవడం. మేమిద్దరం కారు ఎక్కి కూర్చోగానే స్పృహ తప్పి పడిపోయాము. మేము కళ్ళు తెరిచి చూసేసరికి ఒక షిప్లో ఉన్నాము. అక్కడ వ్యక్తులు మాట్లాడుకుంటుంటే మేము విన్నాము. మమ్మల్ని కిడ్నాప్ చేయమని చెప్పింది. మేము ఇక్కడ సేఫ్గా ఉంటామని, మాకు ఇక్కడ ఎటువంటి భయం ఇబ్బంది ఉండదని, ముక్కు మొహం తెలియని వాళ్లకు మమ్మల్ని అప్పగించి వెళ్ళింది అమ్మేనన్న నిజం అక్కడ వాళ్ళ మాటలతో నవ్వులతో మాకు అర్థమయ్యింది. అక్కడున్న వాళ్ళు మాకు ఏదో ఇంజెక్షన్ వేశారు. మళ్ళీ మేము స్పృహ కోల్పోయాము. మళ్ళీ మేము కళ్ళు తెరిచి చూసేసరికి మేము ఒక చీకటి గదిలో బందీగా పడి ఉన్నాము.
అప్పటికే మమ్మల్ని ఒక ముసలివాడికి అమ్మేశారనే నిజం మాకు తెలిసింది. ఆ ముసలోడు మాపై బలవంతం చెయ్యబోయాడు. మేము పారిపోవాలని చాలా ప్రయత్నించాము. కానీ మేము ఎక్కడ ఉన్నామో మాకే తెలియదు అన్నయ్య. అలాంటి పరిస్థితులలో ఆ అమ్మవారు మా కోసమే, మమ్మల్ని కాపాడడానికి మాత్రమే వదినను వసుధను పంపించినట్లు ఉంది. ఆ ఇద్దరు మమ్మల్ని చూశారు కాబట్టి సరిపోయింది అన్నయ్య అని అంటూ పూజ ఆదిత్య చేతిని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. సరోజ ఏడుస్తూ ఆదిత్య వైపు చూసి, వాళ్ళకందరికీ మన ఇంట్లో వాళ్ళ మూమెంట్సే కాదు ప్రతిదీ తెలుస్తున్నాయి అన్నయ్య. వీళ్ళకందరికీ ఒక నాయకుడు ఉన్నాడు. వాడిని అందరూ బాయ్ అని పిలుస్తారు. రాజ్యం పిన్ని ఆ బాయ్తో కూడా మాట్లాడింది. ఆ బాయ్కి మన ప్రతి కదలిక తెలుస్తున్నాయి. వాడు మంచివాడు అని మమ్మల్ని వాడికి అప్పగించింది. అతడు చెప్పినట్లే పిన్ని నడుచుకుంటోంది. రాజ్యం పిన్ని బాయ్ చేతుల్లో బాగా ఇరుక్కున్నట్లు ఉంది. అంతేకాదు అన్నయ్య, మేము వాళ్ళ దగ్గర సేఫ్గా ఉంటున్నామని పిన్నితో చెబుతూ పిన్నికి తెలియకుండానే మమ్మల్ని దుబాయ్ సేటుకు అమ్మేశాడు. మమ్మల్ని దుబాయ్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు ఆ దుర్మార్గుడు అని చెప్పింది సరోజ. మేమే తన పంచ ప్రాణాలు అని చెప్పి చివరికి పిన్నికి తెలియకుండానే మమ్మల్ని ఒక నరరూప రాక్షసుడికి అప్పగించింది అన్నయ్య అని ఏడుస్తూ చెప్పింది సరోజ. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే నా స్టోరీ నచ్చితే చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.